హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అనిల్ వెళ్ళిపోయాడు. ఇప్పుడే మేము పనులన్నీ చేసుకుని అలా ఉన్నాము. లోపల నేను టిఫిన్ చేస్తుంటే ఈ లోపు మా ఫ్రెండ్లు అండి, ఇగోండి ఈ జడపూలు ఇవి తీసుకొచ్చింది. వీటిల్లో అయితే చాలా రకాల డబ్బాలు అయితే ఉన్నాయండి. ఈ డబ్బాల్లో సిరి అన్సి సితారకి స్నాక్స్ తీసుకెళ్తాకి ఉంటాయి కదా అని చెప్పానని ఈ 3 డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఈ డబ్బా వచ్చేసరికి ఇదిగో ఇలా ఉంది. ఇందులోనేమో చాక్లెట్లు వేసుకుంటారంట. ఇటు సైడ్ వచ్చేసరికి బిస్కెట్లు వేసుకుంటారంట.
బిస్కెట్స్.
ఒకళ్ళు తీసుకున్న ఒకళ్ళకి తంట కాబట్టి మూడే ఉన్నాయి, వీళ్ళ కోసం ఉన్నాయేమో తెలీదు, అందుకని 3 అయితే తీసేసుకుంటున్నాను. తీసుకోండి, ఎవరికి కావాలేదు.
ఇది అక్క, ఇది
ఈ రెండింటికి తేడా ఏంది? బొమ్మ.
నాది స్పైడర్ మ్యాన్, నా గుర్తుంది.
ఆహా, ఇదేమో బెంటన్ అంట సిరి. ఏముంది కాగితం తీసేస్తే ఇద్దరిది పింకే, ఏం లేదు.
అదే
రంగుతో పేర్లు రాస్తాం మీ ఇద్దరికి. మొన్న డబ్బులు తీసుకొద్దాం.
అమ్మా
హాయ్ చెప్పు.
హాయ్.
ఇది నవార్ సూది ఉందా?
మా అమ్మ క్లిప్పులు తీసుకోమా, భలే ఉన్నాయి.
లేదా? సరే బాయ్ బాయ్ చెప్పు. బాగున్నాయా డబ్బాలు? ఏది సిరి ముఖ చిత్రం కట్టి చూద్దాము, పట్టుకో.
ఇదేంటిది ఇక్కడ?
ఏది?
ఏంటిది మరి?
అది ఏమన్నా రెండు అది అతుక్కోవడానికి అలా పెట్టారు. చూపిండి ముగ్గురు ఎలా పెట్టి. బాగున్నాయా? అయ్యే మీకు దసరా గిఫ్ట్లు, దసరాకు మీకు గిఫ్ట్లు.
దసరా గిఫ్ట్లు, దసరా గిఫ్ట్స్.
దసరా సెలవులు వచ్చినాయి కదా, అందుకే అమ్మ
గిఫ్ట్ ఇచ్చాను అనమాట. బాగుందా? సరే, ఓ దాంట్లో పప్పు వేసుకుని ఓ దాంట్లో కూర వేసుకోండి.
మేము ఓపెన్ చేస్తూ అన్నం పెట్టుకుంటాం.
ఆపలు పెట్టుకోలేదు కూర.
సరే, ఆ మూడు ఇచ్చేసి నాన్న స్కూల్కి వెళ్ళే టైంకి అప్పుడు పప్పులు వేసుకెళ్దురు. అప్పుడు ఓపెన్ చేద్దాం వీటిని, సరేనా?
సరే,
అప్పటికి హ్యాపీ బర్త్డే అప్పుడు పాడండి. ఓకే, ఫ్రెష్ అవ్వాలి, డ్రెస్ అప్ అవ్వాలి, స్నానానికి వెళ్ళాలి.
ఆహా, వాటర్ వచ్చిన
మంచినీళ్ళకి
సరే, మంచులు కానీ తీసురండి పండి, మంచులు తెచ్చి చేద్దరు.
ఇది ఏడే
బస్ సైకిల్ వేసుకోబో.
తీసురండి. వీళ్ళైతే చాలా హ్యాపీ అంటండి. హ్యాపీయాగా హ్యాపీయాగా హ్యాపీయాగా.
హ్యాపీ.
దా పక్కన వెళ్ళి జాగ్రత్త రండి.
జగన్ పెట్టడం ముందు
దిగు దిగు, అక్కడ జారిద్దమ్మా సైకిల్ దించేటప్పుడు బండ్ల కాడ జాగ్రత్త దిగాలి.
వెళ్తల్లా.
అంచిగా అసలు వద్దు, ఆ ప్రయోగాలు వద్దు. మామూలు దిగు, మామూలు దిగమ్మా, జారిద్ది.
వెళ్తా జారదు.
జారిదంటే ఆ పిల్ల జర్రమని అది ముందుకు వెళ్ళిపోయిద్దని. పక్కన వెళ్ళరానమ్మా. నువ్వేంటి మేడం? ఆ? Madam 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 చీపురెత్తురాపో.
నచ్చింది నాకు.
నచ్చిందా? సరే చీపురెత్తురా. సరే పని చూడు, నేను ఎత్తుకెళ్ళి లోపల పెట్టొత్తా.
కింద పైన
కిందోడు.
కింద.
Thanks అమ్మా.
అబ్బో.
వంకాయ చెట్టుల్ని వంకాయలు కాసినాయి. వంకాయ పులుసు వేసుకుందామా, వంకాయ ఇగురేసుకుందామా, వంకాయ కారం చేసుకుందామా, వంకాయ ఏపుడు వేసుకుందామా, వంకాయ పచ్చిశనగపప్పు వండుకుందామా?
వంకాయ పచ్చి శనగ, వంకాయ పచ్చి శనగపప్పు.
వంకాయ పచ్చడి.
ఎందుకు అందులో పప్పులు ఎరుగు తినొచ్చనే? సరేలే రండి కానివ్వండి. మీరు వండుతారా, నేను వండనా? వండుతారు మీరు? సరే మిమ్మల్ని రెడీ చేస్తారండి, వండుదురు ఇవాళ మీ. ఎందుకంటే స్పెషల్గా వండి ఇస్తాను మీ చేత. ఎందుకంటే
రెండో రోజని ఇది
ఏది రెండో రోజు ఆటో రెండో రోజు అని కాదక్క, మన గార్డెన్లో న్యాచురల్గా కాసిన వంకాయలు అనమాట.
ఆటు
ఈ మందులు మాకులు లేకుండా పండించినవి.
రండి చెప్తా.
సరేనా? తెచ్చుకోండి, ఒకళ్ళు చాకు తెచ్చుకోండి, ఒకళ్ళు ప్లేట్ తెచ్చుకోండి,
ఇంకొకళ్ళు
ఇంకోళ్ళ నుంచి చూపిస్తారు మీకు వంకాయలు. పడిపోయిందా? సరే పడిపోతారు పడిపోతారు. మీరు జాగ్రత్త, వానకి తడిసి తడిసింది కాలు దిగిపోయిద్ది. ఏంది పడిందా? చూసుకోవాలి.
అయ్యి
పోయినామా?
రెడీనా?
అదిగో
ఎయ్యి. అదిగోండి.
పెద్దదే కాస్తుంది చెట్టుకి.
వంకాయ మొక్కలు అంటే నా భయం గుచ్చుకుంటుంది.
అవును, ముళ్ళు ఉంటాయి కొన్ని చెట్లకైతే.
దానిమ్మ చెట్టు కూడా ఉంది.
ఉంటాయమ్మా, జాగ్రత్త.
నా పోతున్నా. ఉండు, ఇంకొక కాయ చెప్తాను.
వచ్చిందా? Very good.
ఇంకొక కాయ ఉండు.
జాగ్రత్త, కొమ్మలు ఎరుగుతాయి నాన్న.
నేనాడ మనకాయ ఉండు ఉండు ఉండు, నేను తీసేస్తాను.
మన సొంత గార్డెన్లో ఇంత పెద్ద పెద్ద కాయలు కాస్తాయి.
అవును, రెండు వచ్చేసినాయా? Very good. ఇంక ఈ చెట్టుని కూడా ఉన్నాయని చూడండి.
లేవు.
లేవా?
ఇంకా అటు ఉన్నాయి.
సరే పండి, అటు వెళ్దాం పండి. జాగ్రత్త, మెల్లికి పండి.
వాళ్ళిద్దరే కోసారు, వాళ్ళిద్దరు నా మీద దౌర్జన్యం చేస్తున్నారు, నా చేత కోపియట్లేదని చెప్పానని. ఏమో ముందుగానే వచ్చి వంకాయ అయితే కోసేసిందండి. ముగ్గురు మూడు పట్టుకొని చూపించండి. అరే రే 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 గుడ్ల పాడాతానన్న ఎయ్యి, ఇంకేం లేవు, మూడే ఉన్నది. అదండి సంగతి, 3 వంకాయలే వచ్చినాయి.
ఇది పెద్దది.
అవును,
పెద్దది పట్టింది.
ఏం కదా, అయినా వంకాయలే. అది ఇంకా తయారైద్ది నాన్న, ఇంకా పెద్దదైద్ది అనుకుంటా. సిరక్క అయితే ఇప్పుడు అది సిరుగా నీ చేతిలో అది ఇంకా పెద్దదైద్దామా?
కోసేసింది పిల్లే.
ఏది
ఎంత తవ్విద్ది.
లేతగా ఉంది పట్టుకో. ఇదేది? ఇది లేత కానీ పెద్ద వంకాయలు. ఇటే నాన్న. నాన్న పప్పులు తెస్తున్నాడంట, నోట్స్ అడిగావుగా, నోట్స్లు తెస్తున్నాడంట.
నక్కల పల్లెలో ఉన్నది.
వీళ్ళు నోట్స్లు అడుగుతున్నారండి రోజు, రాత్రి తేలేదు, ఇవాళ తెస్తాడు, నోట్స్లు తెస్తున్నాడంట. నీళ్ళు పోసుకోవాలి ఈలోపు. ఓ చిన్నడు మురుకుడు చిన్నడు మురుకుడు లే లే మమ్మలే మమ్మలే ఇది కళ్ళు కళ్ళు మామ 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 మామ. ఈ గారు ఎట్టా ఒకటైతే నీళ్ళు పోసానండి, పడుకుంది. వీళ్ళైతే కరెంట్ లేదమ్మా నేను చేస్తానని చెప్పి అన్నాను, అయినా సరే వచ్చింది కరెంటు. హలో హలో కానీ ఆమె అయితే అల్లం చిల్లిపాయ అయితే దంచుతుందండి. ఏం గారికి ఇప్పుడే తలకపోసాను, అంటే రేపు సండేలేండి, అందుకని ఒకసారి వాళ్ళకైతే తలస్నానం చేపించేసాను. కానీ కానీ నువ్వు తలదొడు నాన్న, వస్తున్నాను. వాళ్ళిద్దరైతే పడుకున్నారండి. ఏం గారు మాత్రం మెలకువగా ఉండి నేను కూర వండి మా నాన్న పెడతానని చెప్పి అంటుంది. వీడియోకి వచ్చిన తంట ఎందుకులే అని చెప్పానని నేను ఇక వీళ్ళ చేత వండి దంచుకోలేదు. ఇందాక అనిల్ ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి పొద్దున బాక్స్ పని మాల పప్పు తోటకూర మన గార్డెన్లో కోసి మరీ వండి భద్రంగా చేసి పంపించాము. బాడిగ వచ్చింది, బాడిగ నుంచి కారు వచ్చిందంట, ఇక అటు నుంచి అటు వెళ్ళిపోయాడంట. బాక్స్ ఇక ఆటోలోనే ఉండిపోయింది. ఎంతో ఇష్టంగా కష్టపడి ఆయన కోసం ప్రేమతో వండితే నా బాక్స్ నాకు తిరిగి ఎత్తుకొచ్చేసేస్తున్నాడు. నేను ఇప్పుడు అలిగాను అనిల్ మీద. జోకులేండి, అదేం కాదులేండి. బాగా ఆకలితో అయితే ఉన్నాడు. ఫోన్లో చెప్పినప్పుడు కొంచెం బాధ వేసింది. అంటే టైం లేదంట, కారులో మనుషులు ఉన్నారంట. కాఫీ ఒకటే తాగానని చెప్పి అన్నాడు. ఇంటి దగ్గర పొద్దున అట్టులతో పాటు ఇంత 2 ముద్దలు అయితే అన్నం పెట్టానండి. ఇక ఆ తినడం ఇక అన్నం కూడా తినలేదంట. కొంచెం బాధ అయితే వేసింది. ఇక అందువల్ల గబ్బా గబ్బా ఇక ఆయన వచ్చేసరికి వేడి వేడిగా అన్నం కూడా వండలేదు. అంటే పొద్దుట అన్నం కూరలు ఉంటే వీళ్ళు తినేసారులేండి, అంటే పెరిగేసుకుని తినేసారు. వీళ్ళిద్దరు అయితే పడుకున్నారు. ఇక వాళ్ళైతే ఇక లేవరు. ఏమో మాత్రం నాన్నకి కూర వండాలని చెప్పానని మెలకువగానే ఉండిపోయింది. అనిల్ వచ్చేసరికి అయితే వేడి వేడిగా అయితే వంట అయితే రెడీ చేసేయాలండి. అదీగాక వీళ్ళతో వీడియో చేయించకపోవడానికి కారణం ఏంటంటే కరెంట్ వస్తుంది పోతుంది, వాళ్ళకి ముందు ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. అందువల్ల వద్దులే అమ్మ ఈసారి ఎప్పుడైనా చేపిస్తానని వాళ్ళతో చెప్పాను, తినకు కూడా చెప్పాను. కాకపోతే ఎటు నువ్వు చేసేటప్పుడు నేను ఉంటానమ్మా అని చెప్పాను. సర్లే అని చెప్పాను అన్నాను. అదే సంగతి. పైగెత్తమ్మా ఏది
మొత్తం పెట్టేసేమా.
మొత్తం పెట్టనా? జుట్టు ఆరిద్దమ్మా, వద్దు, పొద్దున్న వేసుకుందట సరేనా?
మా నాన్న నాన్న ఆటో పడింది.
నానా
కర్ర పని వచ్చిన తర్వాత ఫోన్ చేస్తానన్నాడా?
అవి ఏం చెప్పలేదమ్మా. వీళ్ళకే నోట్సులు తీసుకురమ్మన్నానండి, నోట్సులు లేవని. బాగుంది బాగుంది బాగుంది. ఇవ్వండి వంకాయలు అయితే కండెక్కిపోతాయని ఇందులో ఉప్పు వేసేసుకుంటున్నాను. ఈ వంకాయ పచ్చెనపప్పు కావాల్సిన పదార్థాలు అయితే కొన్ని కోసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను నేను.
ఎక్కడ ఉంది?
చూడు.
ఎక్కి ఎక్కి.
కొట్టుమోయి కొట్టుమోయి.
ఏంటిది? ఆహా,
కొట్టు మూసేసింది.
రండి కొట్లోకి.
ఎట్టా ఇప్పుడు కొట్టులోకి వెళ్ళమ్మాయి. ఇది ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అండి, ఎందుకంటే మనకు టైర్ ఇక్కడ ఈ సాజులు ఎక్కుతుంది. ఏడగ్గర ఉన్నట్టయితే కర్ర బాగుండేది. ఎంత ఒక జానగాని ఇటు ఉన్నట్టయితే అట్లా ఇబ్బంది పడకుండా ఎక్కేస్తుంది అనమాట. ఇది మంది. నేను జాగ్రత్త.
సరే కానీ ఆకలి అవతలా
ఆకలి ఎందుకు కావట్లేదు, ఇదిగో బాక్స్ తినలా,
బాక్స్ ఇదిగోండి, చెప్పానుగా తిప్పెత్తుకొచ్చాడు పాపం మన. అబ్బో నిండు బాక్స్ అట్టాగే ఉంది.
ఓపెన్ కూడా చేయలేదు, టైం లేదు అసలు, మెయిన్ టైం లేదు.
సరే నీళ్ళు పోసుకోరా, ముందు అన్నం తిందురా.
చెప్పావు కార్కి వెళ్ళా అని.
చెప్పా.
అదే ఆకలి అవుతుంది బాగా.
సిరికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేశానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ కోసి ఇందులో వేసేసాను ఒకసారి. ఇదిగో సిరి పచ్చెనపప్పు, ఇదిగో వంకాయలు, ఉప్పు వేసానండి కండ్రెక్కు తొందరగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. దగ్గర వంట దగ్గర గబగబరా. అది అతికిచ్చాం కదండి ఈ పేపరు, అది ఉండట్లేదు, ఊడిపోతుంది ఎంత ట్రై చేసినా సరే. దాన్ని కట్ చేయాలి ఒక రోజు అనిల్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. నాన్నకు ప్రేమతో, కూతురు ప్రేమతో వండు.
వస్తున్నా. అబ్బో వంటుకుంది.
పాప చేత్తోనో స్పూన్తోనే వేస్తారు.
నాన్న వస్తున్నా.
పచ్చెనపప్పు కడేసేసి గ్యాస్ సిమ్లో పెట్టుకో. కరెంట్ పోయింది, అందుకే నేను అసలు వీడియో చేయను అన్నది. మీకు ఇబ్బంది అయిపోద్దమ్మా, పురుగులు వచ్చేసినాయి. చాలా జాగ్రత్తగా వండుకోవాలి, లేకపోతే పప్పులతో పాటు అయ్యగారు తినాల్సి వస్తాం. కాదు అయ్యో. సరే ఎలా ఉంది నీ వంటకం? బాగుందా?
తిను, బాగా తిను.
కూర బాగుంది.
బాగుందా? నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
అబ్బో అరే రే రే రే, ఎవరు వండారు చెప్పు?
ఎందుకు? ఖచ్చితంగా నువ్వే వండుంటావు అని అనుకుంటున్నాను, నువ్వు అనుకుంటావు అని చెప్పి అనుకున్నా, కానీ సిరి వండుంటుంది.
ఏం అంత ఇది చెప్పా? ఖచ్చితంగా.
నువ్వే వండుంటావని నేను అనుకోవాలని నువ్వు అనుకున్నావు,
అవును, నేనే వండింది అది.
కానీ సిరి వండింది.
అవును, పిల్ల నీ మీద ప్రేమతో పాపమ్మ.
ఇంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యా?
ఎందుకు?
కూర బాగున్నా బాగోకపోయినా ప్రతిరోజు వండేది నువ్వే. నువ్వు ప్రత్యేకంగా ఒత్తి అడిగావు కాబట్టి నువ్వు వండలా.
అట్టొచ్చిందా? తెలియలేదనిలా. సిరినే పాపం వండింది. ఆనందం తినలేదంట నాన్న, ఇట్టా బాక్స్ ఇట్ట వదిలేసాడంట.
కాదు.
అంటే నిన్న కూడా పప్పు తోటకూర పోయిద్ది.
ఉదయం ఏం కూర? బాక్స్ పోయిందా?
నేను చూస్తాలే ఉన్నాయి కానీ వద్దులే. నిన్న కూడా సరే తినలేదమ్మా మా నాన్న అని చెప్పానని వాళ్ళు పడుకున్నా, ఆ పిల్ల పడుకోకుండా నేను వండుతానని చెప్పానని వండింది.
Thank you Siri.
పడుకున్నారండి వాళ్ళైతే. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మీ కూర ఏం కూర కామెంట్ అయితే చేయండి. మాదైతే వంకాయ పచ్చెనపప్పు అండి. బాయ్ అండి, బాయ్ అలిన్, బాయ్.